అది మాత్రం దగ్గరగా ఉంది. తీసిన ఊపిరి వదిలిపెట్టలేదనుకోండి అయిపోయింది, వదిలిపెట్టిన ఊపిరి తీయలేదనుకోండి అయిపోయింది. మరి అంత దగ్గర నిత్యమా జీవితము నీటిపై బుగ్గ, నీటి మీద బుడగ ఎంతసేపు ఉంటుందో ఎవరికి తెలుసు? కురుపుణ్య మహోరాత్రం, సాధ్యమైనంత వరకు నేను పుణ్యం చెయ్యాలని తాపత్రయపడ్డం నిజమైన లోభం. అజ్ఞానం పోవాలి, మోహం పోవాలి, ఏది శాశ్వతమో అది తెలియబడాలి అంటే గురు శుశ్రూష చేసి శాస్త్రవాక్యమును విచారణ చెయ్యడం అలవాటు కావాలి. అజ్ఞానము పోవడానికి ఏదో అకస్మాత్తుగా రాదు, దానికి ధర్మాచరణమే. ఏది శాస్త్రము చేత విధింపబడిందో అటువంటి ధార్మికమైనటువంటి జీవితాన్ని పొందిన కారణం చేత తృప్తి చెందినటువంటి భగవంతుని యొక్క నిర్హేతుక కృపా కటాక్ష వీక్షణముల చేత కలిగిన చిత్తశుద్ధిని పాత్రతగా మార్చి భగవంతుడు అనుగ్రహించిన జ్ఞానము వలన ఇక మళ్లీ పుట్టవలసిన అవసరాన్ని పోగొట్టుకుని పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితిని పొందగలగడమే మోహాన్ని పోగొట్టుకోవడం.